హలో అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు ఆలూ సమోసా ఎలా చేయాలో చూపించాను ఈ వీడియోలో. దీనికోసం అయితే ఆలూని కట్ చేసుకొని ఇలా వాటర్ వేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది మనం ముందుగా అయితే ఆలూని ఉడికించుకోవాలి, ఎందుకంటే ఆలు ఉడికిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయి ఆలు డ్రై అవ్వాలన్నమాట. తర్వాత ఇప్పుడైతే పిండి కలుపుకుందాం. నేనైతే గోధుమ పిండితో చేశాను సమోసా. దీనికోసం అయితే ఒక టూ అండ్ హాఫ్ కప్స్ అయితే నేను గోధుమ పిండి తీసుకున్నాను మెజర్మెంట్ కప్పుతో. తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టూ స్పూన్స్ గోధుమ రవ్వ వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక వన్ స్పూను నెయ్యి వేసుకున్నాను. గోధుమ రవ్వ వేసుకోవడం వలన మనకు సమోసా అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఇప్పుడు దీంట్లో పిండికి సరిపోయినంతగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని మనం వేసుకున్న నెయ్యి, రవ్వ, సాల్ట్ పిండికి మొత్తం పట్టేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకు పిండి అయితే చపాతీ పిండిలా ఉండొద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకు. తర్వాత ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలానే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనకు ఆలు బాగా ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ మొత్తాన్ని తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి ఆలుని. తర్వాత ఇప్పుడు స్టఫింగ్కి చూద్దాము. స్టఫింగ్ కోసం అయితే ఒక బాండ్లీ పెట్టుకున్నాను. దీంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. మనం ఇలా ఆయిల్లో పసుపు వేసుకుంటే కలర్ చాలా బాగా వస్తుంది. తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇందాక ఆలు మొత్తం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా ఆలు మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
మనకు స్టఫింగ్ అనేది ఇలానే ఉండాలి. అందుకే ఆలూలోని వాటర్ మొత్తం పోయిన తర్వాతనే మనము స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీనికి సరిపోయినంతగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిర్చి పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకు స్టఫింగ్ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇంత గట్టిగా ఉంటేనే మనం సమోసా చేసినప్పుడు అది డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు మనకు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకోవాలి. మనకు సమోసా కో కోసం అయితే స్టఫింగ్ రెడీ అయిపోయింది. దీన్ని కూడా మనం పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాతనే మనం స్టఫింగ్గా పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మనము సమోసా కోసం అయితే షీట్స్ చేసుకోవాలి. పిండిని ఇలా తీసేసుకోవాలి. తీసుకొని ఇలా చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలి మనము మొత్తాన్ని. ఇలా ఒత్తేసుకోవాలి. మనం సైజ్ చూసుకొని ఒత్తేసుకోవాలన్నమాట. నేనైతే మీషోలో సమోసా మేకర్ తెప్పించుకున్నాను. దాన్ని ఇలా ఒకసారి పెట్టేసుకొని సైజ్ చూసుకోవాలి మనము, దానికి కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది. ఇలా ఒక టూ షీట్స్ చేసి పెట్టేసుకోవాలి మనము. తర్వాత ఇలా సమోసా మేకర్ పెట్టేసి ఫస్ట్ ఒక షీట్ ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే స్టఫింగ్ పెట్టేసుకోవాలి కొద్ది కొద్దిగా. ఇక్కడ మనకు చిన్న చిన్న హోల్స్ చిన్న చిన్నవి అయితే కనిపిస్తున్నాయి కదా, దాంట్లో ఇలా పెట్టేసుకోవాలి స్టఫింగ్ అయితే. ఇలా మొత్తం స్టఫింగ్ పెట్టిన తర్వాత ఇంకొక షీట్ని ఇలా పైన వేసేసుకోవాలి. ఇలా వేసుకొని రెండింటిని బాగా ఇలా ఒత్తేసుకోవాలన్నమాట.
తర్వాత ఇప్పుడు చపాతీ కర్రతో అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తాన్ని ఇలా చేసేసుకోవాలి. ఇలా చేయడం వలన మనకు వాళ్ళు ఇచ్చారు కదా ఇలా షేప్స్, దీంట్లో అయితే మనకు కరెక్ట్గా సమోసా పట్టేస్తుంది. అందుకే ఇలా చపాతీ కొర కర్రతో అయితే ఒత్తేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని ఇలా తీసేసుకోవాలి. ఇలా పిండి తీసుకుంటే మనకు సమోసాలు తీయడానికైతే చాలా ఈజీ అవుతుంది. తర్వాత ఇలా ఒక్కొక్క సమోసాని ఇలా తీసి పెట్టేసుకోవాలి. నాకు అయితే అవి వేరే వాళ్ళు చూపించిన వీడియోస్లో అయితే అవి వాటంతట అవే పడిపోయాయి. ఇలా నాకైతే అలా పడలేదు. అందుకే నేను కరెక్ట్గా సైజ్ చూసుకొని కట్ చేసేసుకుంటున్నాను మొత్తాన్ని. ఇలా మొత్తం సమోసాలన్నీ కట్ చేసేసుకున్నాను. ఇది నాకు నైంటీ ఫైవ్ రూపీస్ పడిందండి మీషోలో అయితే. ఒక ఒక షీట్కి మనకు ట్వంటీ ఫోర్ సమోసాలు అయితే రెడీ అయ్యాయి. తర్వాత ఇలా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్లో ఎన్ని సమోసాలు అయితే పడతాయో అన్నీ వేసేసుకోవాలి. ఇవి చేయడం అయితే చాలా ఈజీ అండి. ఇంట్లోనే చాలా ఈజీగా అయితే చేసి పెట్టేయచ్చు మనము. తర్వాత ఈ సమోసాలన్నింటినీ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి ఇవి. తర్వాత వీటన్నింటిని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇంట్లో మైదా మైదా అనేది వాడనమాట, అందుకే గోధుమ పిండితో ట్రై చేసి చూశాను. చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి సమోసాలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ సమోసా అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ సమోసా రెడీ. వీటిని టమాటో సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, thank you.